మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
శాకుంతల మూవీ టీమ్ ఈ సినిమా రిలీజ్ డీటెయిల్స్ ని అఫీషియల్ గా అనౌన్స్ చేసింది. ఈ నెల సెవెంటీన్త్ రావాల్సిన సినిమా ఏప్రిల్ ఫోర్టీన్త్ కి వాయిదా పడింది. అదే విషయాన్ని పోస్టర్ తో సహా అనౌన్స్ చేసింది సినిమా టీమ్. హృతిక్ ఇప్పుడు క్రిష్ ఫోర్ కోసం హాలీవుడ్ బ్యాచ్ ని రంగంలోకి దింపుతున్నాడు. ఏకంగా ఐదుగురు హాలీవుడ్ డైరెక్టర్స్ ని తన టీం అప్రోచ్ అయిందట. క్రిష్ ఫోర్ ని జూన్ లోగా పట్టాలెక్కించే ఛాన్స్ ఉందట. డీజే టిల్లు మూవీ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. మార్చిలో విడుదల అనుకున్న సినిమాను జులైకి మార్చింది ఫిలిం టీం. ఇక ఏప్రిల్లోగా టోటల్ టాకీ పార్ట్ పూర్తవనుందట. గాండీవధారి అర్జున మూవీ షూటింగ్ పూర్తయింది. వరుణ్ తేజ్ తో ప్రవీణ్ సత్తారు తీస్తున్న ఈ సినిమా టాకీ పార్ట్ పూర్తయింది. ప్యాచ్ వర్క్ మాత్రమే పెండింగ్ అని తెలుస్తోంది. కాంతార మూవీకి రెండో భాగం రెడీ అవనుంది. ప్రీక్వెల్ రూపంలో ఈ రెండో భాగం ప్లాన్ చేసింది సినిమా టీం. ఇక ఇందులో Urvashi Rautela key role play చేయనుందట. Young rebel star Prabhas movie Salaar కి రెండో భాగం కన్ఫర్మ్ అయింది. కాకపోతే ఏడాది గ్యాప్ తర్వాతే సలార్ టూ సెట్స్ పైకి వెళ్తుందట. రెండు వేల ఇరవై ఐదులోనే ఈ సినిమా షూటింగ్ అని తెలుస్తోంది. ఇక ఎన్టీఆర్ తో జోడీ కట్టనుంది సీతారామం మూవీ హీరోయిన్. నిజానికి కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేసే సినిమాకు జాన్వీ కపూర్ ని తీసుకోవాలనుకున్నారట. ఫైనల్ గా మృణాల్ ఠాకూర్ ని ఓకే చేశారని తెలుస్తోంది.